విజయవాడ సిటీలో రామలింగేశ్వరపేట మొదటి లైన్ మనం చూస్తున్నాం. గంగానమ్మ దేవాలయం ఉంది ఇక్కడ. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే ఒకటో లైన్ నుంచి వెళ్ళిపోవచ్చు. కేదారేశ్వరపేట దాటిన తర్వాత మనం రామలింగేశ్వరపేట విజయవాడ సిటీలో మనం చూస్తున్నాం. ఇది విజయవాడ సెంట్రల్ పరిధిలోకి వస్తుంది. ఏరియా మొత్తం విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ పరిధిలోకి వస్తుందన్నమాట. అభివృద్ధి చెందుతున్న విజయవాడ సిటీ మనం చూస్తున్నాం. గతం కంటే మిన్నగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందిందనే చెప్పాలి. కొన్ని పాఠశాలలు, అపార్ట్మెంట్స్ ఇవన్నీ కూడా ఈ ప్రాంతంలో బాగా అభివృద్ధి చెందిందనే చెప్పాలి. రామలింగేశ్వరపేట విజయవాడ సెంట్రల్ అసెంబ్లీ నియోజకవర్గంలో చూస్తున్నాం మనం. అభివృద్ధి చెందుతున్న విజయవాడ నగరపాలక సంస్థ పరిధిలో స్వచ్ఛ భారత్ పాటిస్తున్నారు. స్వచ్ఛదనం కోసం స్వచ్ఛ విజయవాడ ఈ కార్యక్రమాన్ని ప్రతి పేటలో ప్రారంభిస్తున్నారన్నమాట. ఈ దిశగా ప్రచారాన్ని కూడా ముమ్మరం చేశారు కార్పొరేషన్ అధికారులు. ప్రజాప్రతినిధులు, కార్పొరేషన్ అధికారులు ప్రత్యేకమైన శ్రద్ధతో సెంట్రల్ అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రత్యేకంగా ప్రచారం చేస్తున్నారు. స్వచ్ఛత పాటించమని, స్వచ్ఛ విజయవాడ గురించి ప్రత్యేకంగా ప్రచారం చేయటం ద్వారా ప్రజల్లో చైతన్యం నింపుతున్నారు. ఈ సమీప వార్డుల్లో కొన్ని సీసీ రోడ్లు కూడా వేస్తారని చెప్తున్నారు. మనం చూస్తున్న రోడ్డు బాగానే ఉంది. అయితే సమీపంలో కొన్ని సీసీ రోడ్లు వేయాలని కూడా చెప్తున్నారు కొంతమంది ఇక్కడ ప్రజలు. అభివృద్ధి చెందుతున్న రామలింగేశ్వరపేట మనం చూస్తున్నాం. విజయవాడ సెంట్రల్ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో మనం చూస్తున్నాం. విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యేగా బోండా ఉమామహేశ్వరరావు గారు వ్యవహరిస్తున్నారు. ఈ ప్రాంతాన్ని బాగా అభివృద్ధి చేశారు. చాలా రోడ్లు దాదాపుగా పూర్తి చేశారనే చెప్పాలి. గత ఐదు సంవత్సరాల్లో వేయని రోడ్లు కూడా ఇటీవల కాలంలో ఈ రోడ్లు పూర్తి చేసి స్వచ్ఛత గురించి, స్వచ్ఛ విజయవాడ గురించి ప్రచార కార్యక్రమాన్ని ముమ్మరం చేశారని చెప్పాలి. ఇది అయోధ్య నగర్, రామలింగేశ్వరపేట ప్రక్కనే మనం అయోధ్య నగర్ చూస్తున్నాం. అయోధ్య నగర్ లైన్ అన్నమాట ఇది. ఇటు నుంచి ఇటుగా వెళ్తే అయోధ్య నగర్, రామలింగేశ్వరపేట, అయోధ్య నగర్ ప్రక్క ప్రక్కనే ఉంటాయి. ఈ రెండు పేటలు దాటిన తర్వాత మనం సింగనగర్ వైపు వెళ్ళిపోవచ్చు. అభివృద్ధి చెందుతున్న విజయవాడ నగరపాలక సంస్థ పరిధిలో అయోధ్య నగర్ లైన్ చూస్తున్నాం మనం. ఇటువైపుగా పెద్ద పెద్ద బిల్డింగ్స్, అపార్ట్మెంట్లు ఇవన్నీ ఇటీవల కాలంలో బాగానే వేశారని చెప్పాలి. ప్రగతి పదంలో ముందుకు దూసుకుపోతుంది విజయవాడ నగరం అని చెప్పొచ్చు. గతం కంటే మిన్నగా స్వచ్ఛత పాటిస్తున్నారు. అదేవిధంగా కొన్ని సీసీ రోడ్లు కూడా సమీప ప్రాంతంలో వేస్తున్నారని చెప్తున్నారు.
సమస్యల పరిష్కారానికి విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే బొండా ఉమామహేశ్వర గారు ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటున్నారని చెప్తున్నారు. ఈ రోడ్ల అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళిక ద్వారా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల ద్వారా ముందుకు దూసుకుపోతున్నారనే చెప్పాలి సెంట్రల్ ఎమ్మెల్యే గారు. ఏదైనా అభివృద్ధి చెందుతున్న విజయవాడ నగరపాలక సంస్థ పరిధిలో అయోధ్య నగర్ మనం చూస్తున్నాం. చిన్న చిన్న రోడ్లు అయినప్పటికీ కూడా చాలా నీట్గా పరిశుభ్రంగా మనకు కనిపిస్తూ ఉంటాయి చూడండి. ప్రతి ఇంటికి చెట్లు పెట్టాలని ఇటీవల కాలంలో ప్రభుత్వ అధికారులు కూడా చెప్తున్నారు. ఈ దిశగా కొంతమంది ఈ పచ్చదనం గురించి ప్రచారం చేస్తూ స్వచ్ఛ భారత్ కూడా పాటిస్తున్నారు. అదేవిధంగా స్వచ్ఛత కోసం విజయవాడ అనే కార్యక్రమాన్ని కూడా కార్పొరేషన్ అధికారులు బాగా ప్రచారం చేస్తున్నారని చెప్పాలి. ఏదైనా సరే విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ గారు తన నిధుల ద్వారా ఇటు విజయవాడ సిటీలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకి ప్రత్యేక నిధులు కూడా కేటాయిస్తున్నారు. ఈ దిశగా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ప్రత్యేక చొరవతో నగరపాలక సంస్థ అధికారులతో కొన్ని రోడ్ల నిర్మాణం కూడా చేపడుతున్నారని చెప్తున్నారు. భవిష్యత్తులో మరింత సుందరనందనవనంగా అభివృద్ధి చెందే దిశగా విజయవాడ సిటీని మనం చూడొచ్చు అనమాట. ఇటు నుంచి వెళ్తే మనం సింగనగర్ వైపు వెళ్ళిపోవచ్చు. ఈ రోడ్డు తిన్నగా వెళ్తే సింగనగర్ ఎంట్రన్స్ వైపు వెళ్ళిపోవచ్చు అనమాట, ఫ్లైఓవర్ పక్కగా అయోధ్య నగర్. ఈ విధంగా నగరపాలక నగరపాలక సంస్థ అధికారులు కూడా ప్రత్యేక డ్రైవ్ ద్వారా ఈ పారిశుద్ధ్య విషయంలో కూడా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారని చెప్పాలి. ఏదైనా సరే గతం కంటే మిన్నగా స్వచ్ఛత పాటిస్తున్నారు విజయవాడ సిటీలో అని చెప్పొచ్చు అనమాట. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం సెంట్రల్ అసెంబ్లీ నియోజకవర్గం చూస్తున్నాం. సింగనగర్ వైపు వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. అయోధ్య నగర్ దాటి సింగనగర్ వెళ్ళిపోవచ్చు అనమాట ఇటు నుంచి వెళ్తే. ప్రజా సమస్యల విషయంలో సెంట్రల్ ఎమ్మెల్యే గారు బొండా ఉమామహేశ్వర గారు ప్రత్యేక చొరవతో సమస్యల పరిష్కారానికి ముందుకు దూసుకుపోతున్నారని చెప్పాలి. ఏదైనా సరే గతం కంటే మిన్నగా అభివృద్ధి సాధించినట్లే కనిపిస్తుంది ఈ ప్రాంతం. ఈ ప్రాంతంలో అన్ని పార్టీల వారు మనకు కనిపిస్తారు. Telugu Desam party, communist party, Y S R Congress party, Janasena party, అన్ని పార్టీల వారు ఈ ప్రాంతాల్లో మనకు కనిపిస్తూ ఉంటారు. ఎక్కువగా ఇటువైపుగా ఉద్యోగులు మనకు కనిపిస్తూ ఉంటారు. ఈ ప్రాంతం అభివృద్ధి చెందిన ఏరియా కాబట్టి ఎక్కువగా ఉద్యోగులు మనకు కనిపిస్తూ ఉంటారు. అది ఈ ప్రాంతం విశేషంగా మనం చెప్పుకోవచ్చు. సమీపంలోనే సింగనగర్ ఉండటం వల్ల సింగనగర్ నుంచి ఈ రామలింగేశ్వర నగరు, ఇటుగా అయోధ్య నగరు రాకపోకలు సాగిస్తూ ఉంటారు. ఈ ఈ ప్రక్క లైన్కి సపరేట్గా బస్సులు కూడా ఉన్నాయన్నమాట. అయోధ్య నగర్కి, రామలింగేశ్వర నగర్కి ప్రత్యేకంగా బస్సు సదుపాయం కూడా ఉంది. విజయవాడ సెంట్రల్ అసెంబ్లీ నియోజకవర్గం, విజయవాడ నగరపాలక సంస్థ.